హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను క్రిస్మస్ రోజున ఏంటి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నార్మల్గా పని ఉందండి, ఇంకా పని గురించి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా అలాగా నేను వెళ్ళిన ఒక గంటకైతే బస్సు వచ్చిందండి. చాలాసేపు, గంట సేపు, గంట గంటన్నర వరకు నేను బస్ స్టాండ్లోనే ఉన్నాను. చాలాసేపటికైతే బస్సు రాలేదు. ఈలోపు అలాగా నేను ఫోన్ చూస్తూ ఉంటుంటే ఇలాగ నా పక్కన వచ్చి ఒక పాప వాళ్ళమ్మ అయితే కూర్చున్నారు. పాప చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో చక్కగా. అలాగే నా పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారు కదా, ఇంకా అలాగే చిన్న చిన్న పిల్లల్ని చూస్తే భలేగా సరదా అనిపిస్తుంది. మళ్ళీ అందుట్లో ఏంటంటే అమ్మాయి కదా, నాకు ఇద్దరు అబ్బాయిలు అవటం వల్ల ఏంటంటే కొంచెం అట్లాగా చిన్న పిల్లల్ని అమ్మాయిల్ని చూస్తే భలేగా హ్యాపీగా అనిపిస్తుంది. చక్కగా చూస్తుంది అటు ఇటు. అలాగే అక్కడ ఏదో కుక్క కనిపించింది, ఆ కుక్క ఇంకా అలాగే చూస్తూ ఉంది. ఆ కుక్కనైతే చూపిస్తుంది, నాకు షేక్ హ్యాండ్ ఇచ్చింది, నమస్కారం కూడా పెట్టింది అట్లాగా. అలాగే ఏంటంటే కాసేపు పాపతోటి అలాగే గంటన్నర వరకు నేను ఆ పాపతోనే ఆడుకున్నాను. ఆ గంటన్నర అనేది కూడా నాకు అసలు టైం అనేది తెలియలేదు. గంటన్నరకైతే నాకు బస్సు అయితే వచ్చింది. ఇంకా బస్సు వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా నేను బస్సు ఎక్కేసి అయితే వచ్చాను. అయితే ఏంటంటే ఇది నార్మల్గానే ఎక్కువగా ఏం తీయలేదు. అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అలాగా కొంతసేపు అయితే తీసాను. ఏంటి అంటే నాకు గూగుల్ పిన్ అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి అంటే నాకు గూగుల్ పిన్ వచ్చింది అని అయితే నాకు ఫోన్ అయితే చేశారు. దాని గురించి అయితే నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఎందుకంటే నాకు ఆ గూగుల్ పిన్ రావడానికి చాలా రోజులు పట్టింది. అదేంటంటే స్పీడ్ పోస్ట్ కదా, అలాగ వచ్చి ఫస్ట్ టైం అయితే అలా వెళ్ళిపోయింది. దాని స్టోరీ మొత్తం నేనైతే నా యూట్యూబ్ జర్నీ మొత్తం నేను ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అనేది అయితే నేను ఆ వీడియోలో అయితే చెప్తానండి. ఆ గూగుల్ పిన్ కోసం అయితే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ఏంటంటే మాకు వెళ్ళి వెళ్ళడానికి నాకు కనీసం నాలుగు గంటలు అట్లా పట్టేస్తుంది. డైరెక్ట్ బస్సు అయితే ఎక్కేసాను. లేకపోతే అంతకుముందు ఇంకో బస్సు వచ్చింది కానీ మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కాలి, ఇదంతా ఇబ్బంది ఎందుకని డైరెక్ట్ బస్సు వచ్చింది. డైరెక్ట్ బస్సు ఎక్కేసి అలా బ్లూటూత్ పెట్టి పాటలు అయితే వింటూ ఉంటుంటే నాకు ఆ జర్నీలో ఏంటంటే ఆ టైం అనేది తెలీదు. లేదు అంటే చిరాకు వచ్చేస్తుంది, రోడ్లు అలా ఉంటాయి కాబట్టి. ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా సాయంత్రం టైంలో అయితే కొంచెం అయితే తీసాను. చూసారు కదా మా ఇంటి దగ్గర చాలా బాగుంటుందని ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే నేను చూపించాను. సాయంత్రం ఏంటంటే మా వదినళ్ళు అటు గేదెలకి పాలు అవి తీయడానికి మా అన్నయ్యలు అయితే కిందకు వస్తారు కదా. చూసారు కదా మా తమ్ముడు వాళ్ళ పాప చూసారు ఎక్కడ ఎక్కి అయితే ఫోన్ చూస్తుందో. ఆ గడ్డి ఉంటుంది కదండి, గడ్డి పైకి ఎక్కి చక్కగా ఫోన్ చూస్తూ ఉంది. అక్కడేమో వాళ్ళ అమ్మ అయితే గేదెలకి గడ్డి అయితే వేస్తుంది.
ఇలాగ ఏంటంటే చక్కగా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ చక్కగా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అలాగే ఏంటంటే ఆడుకుంటారు.
ఈరోజు స్కూల్ సెలవా?
ఇటు సైడ్ ఏంటంటే మా ఇల్లు ఉంటుంది. దాని ఎదురుగా ఏంటంటే ఈ తోటలు ఈ తోటలు అనేవి ఉంటాయి. కొబ్బరి తోటలు అలాగే పామాయిల్ తోటలు కూడా ఉంటాయి. ఆ కింద ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు గేదెలు అవి కట్టేసి గడ్డి అది పెడతారు. అలాగే పాలు అయితే అక్కడ తీస్తారు. చూస్తున్నారు కదా, ఆ వెనకాల కనిపిస్తుంది కదా, నేను చివరిన చూపించాను కదా, అదే మా ఇల్లు. అక్కడ కొంచెం రేకులు అవి కనిపిస్తుంది కదా, అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఏంటంటే మామిడి చెట్టుకి పూత అది వచ్చిందండి, మామిడి పూత బాగా అనిపిస్తుంది చక్కగా. అలాంటివన్నీ చూస్తూ ఉంటే న్యాచురల్గా కనిపించేవన్నీ. నేను ఎప్పుడు వచ్చినా ముందు అసలు అట్లాగైతే మొత్తం తిరిగేస్తాను, అంత బాగుంటుంది నాకైతే, అలా ఇష్టం అక్కడ. చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా అయితే నేను అయితే వస్తాను మళ్ళీ బయలుదేరి పని అన్న పని చూసేసుకుని. ఎక్కువైతే ఈ వీడియోలు అయితే ఏం తీయలేదు, కాకపోతే చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టి అని అయితే కొంచెమైనా తీద్దాం కదా అన్నట్లుగా అయితే తీస్తున్నా. తర్వాత ఏంటంటే అక్కడ మా త మా అన్నయ్య వాళ్ళ చిన్న పాప ఏంటంటే కొబ్బరికాయలోనే పట్టుకెళ్తావా అత్త అనుకుంటా అయితే కొబ్బరికాయ అయితే తీసుకొచ్చింది. నేనైతే ఇంక ఇదిగోండి అండి, ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు. అన్నయ్య వాళ్ళు ఇంకా పెద్దన్నయ్య అయితే వేరే చోట ఉంటాడు. మా చిన్న అన్నయ్య, మా అమ్మ నాన్న, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళందరినీ కూడా నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. అలా చాలా బాగుంటుంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంకా మళ్ళీ బయలుదేరి అయితే ఇంకా అయితే బస్సు అయితే ఎక్కేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అలాగే నా నెక్స్ట్ వీడియోలో నా యూట్యూబ్ జర్నీ మొత్తం చెప్తానండి, ఎలా స్టార్ట్ చేస్తాను ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.